హాయ్ హాయ్ అందరికీ హాయ్. అఖండ టూ మూవీ నుంచి టీజర్ అనేది అయితే వచ్చేసింది. నేను కూడా చూడడం అయితే జరిగింది. టీజర్ ఎలా ఉంది అనే విషయానికి నా వస్తే నేనైతే మూవీ టీం ని ఒకటే అడగాలని కోరుకుంటానా, ఫ్యాన్స్ ని పిచ్చోళ్ళని చేసేస్తారా ఏంటి అని అయితే నేనైతే అడగాలనున్నా. టీజర్ అయితే పిచ్చి పిచ్చిగా నచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. మనమైతే దీని గురించి ఇంతకు ముందే మాట్లాడడం అయితే జరిగింది. లుక్ కూడా కొంచెం అయితే మారుతుందని చెప్పి, అలాగే లుక్ కూడా మారింది బాలకృష్ణ గారిది అయితే అఖండ టూ లో అయితే లుక్ అయితే చాలా బాగుంది. అలాగే కొద్దిగా మారను కూడా మారింది. చాలా అంటే చాలా బాగుంది లుక్ అయితే. అలాగే మ్యూజిక్ కానివ్వండి, వినే కొద్దీ అయితే గూస్ బంప్స్ వస్తానే ఉండయి. ఇంకా బీజిఎం తో పాటు వచ్చే సీన్స్ అయితే మెంటల్ ఎక్కుతుందనే చెప్పాలా. ఆ సీన్స్ టీజర్ లో చూస్తుంటేనే మైండ్ అయితే పోతుంది. ఇంకా మొత్తం మూవీలో ఇంకా ఎన్ని ఉన్నాయో, ఏది ఏమైనా కానీ థియేటర్లలో మూవీ చూసేటప్పుడు పిచ్చెక్కుతుందని అయితే నేనైతే అనుకుంటానా. ఇంకా బాలకృష్ణ గారి ఎనర్జీ గురించి చెప్పని అవసరం ఎలా అయింది, ఎప్పటికీ తగ్గడం అనేది అయితే ఉండదు, ఇంకా పెరుగుతూనే ఉంటుంది. నాకైతే టీజర్ చాలా బాగా నచ్చింది. టీజర్ ఎన్ని సార్లు చూసినా గానీ నాకైతే మళ్ళీ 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 చూడాలనే ఉంది. ఆ శూలం తిప్పే సీన్ కానివ్వండి, చాలా కొత్తగా అయితే అఖండ టూ మూవీ అనేది అయితే చేస్తారు. పార్ట్ వన్ కాడికి అఖండ టూ మూవీ అయితే చాలా అంటే చాలా బాగుండబోతుంది. ఆశలు అంచనాలు అనేది అయితే టీజర్ తోనే ఎక్కడికో తీసుకుపోయి పెట్టేసినాయి. అలాగే ఆ ఆయుధం ఏదైతే ఉందో అదైతే చాలా బాగుంది. టీజర్ గురించి అయితే ఎంత మాట్లాడుకున్నా ఎంత చెప్పినా గానీ తక్కువే. ఇంకా మాట్లాడాలా ఇంకా మాట్లాడాలనే ఉంటుంది. మీరు కూడా వెళ్ళి టీజర్ అయితే చూసేయండి. టీజర్ అయితే పగిలిపోయింది అంతే. మీరే చూసిన చూడడం నాకైతే వచ్చి మళ్ళా కామెంట్లు అయితే పెట్టిపోతారు ఖచ్చితంగా చెప్పావని చెప్పి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరైతే లేట్ చేయకుండా వెళ్ళి చూసేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే నేను మీ ముందుకు తీసుకొని వస్తానే ఉంటాను. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.